రైతులు ఆరుగాలం శ్రమించి ఆదాయం కోసం ఆరు నెలలైనా వేచి చూడాలి. కొన్నిసార్లు పంట చేతికందే సమయంలో అకాల వర్షాలు కురిసి రైతాంగం నష్టపోతుంది. ఇలాంటి పరిస్థితిలో ప్రతి నెల రైతుల ఖాతాలో డబ్బులు జమ అయితే ఆ రైతుకి కలిగే సంతోషమే వేరు. ఇప్పుడు ఆయిల్ ఫామ్ సాగుతో తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం పొందుతున్నారు పెద్దపల్లి జిల్లా రైతులు.
రాష్ట్ర ప్రభుత్వం ఆయిల్ ఫామ్ సాగుపై విస్తృత ప్రచారం చేయటంతో పెద్దపల్లి జిల్లాలో మూడు వేల ఎకరాల్లో పదకొండు వందల మంది రైతులు సాగు చేశారు. సాగు విస్తీర్ణం పెరిగింది. మొదట ఆయిల్ ఫామ్ పంట పదిహేను ఎకరాల్లో సాగు చేసిన రైతులకు మొదటి పంట చేతికి రావడంతో ఆనందం వ్యక్తం చేశారు. గతంలో సాంప్రదాయ పంటలు పండించామంటున్నారు పెద్దపల్లి జిల్లా రైతులు. కష్టపడి పనిచేసినా ఆశించిన దిగుబడి రాకపోవడంతో ఆయిల్ ఫామ్ సాగుకు ముందుకు వచ్చామంటున్నారు ఇక్కడి రైతులు. మూడు సంవత్సరాల క్రితం ఆయిల్ ఫామ్ మొక్కలు తీసుకుని నాటామని, ఇప్పుడు ఆ మొక్కలు మొదటి క్రాప్ వచ్చిందని సంతోషం వ్యక్తం చేశారు. ఆయిల్ పామ్ సాగు చేయటం పెద్ద ఖర్చుతో కూడుకున్నది కాదు, తక్కువ ఖర్చుతో ఎక్కువ పెట్టుబడి వస్తుందని ఇక్కడి రైతులు తెలిపారు. ఆయిల్ మొక్కలకు సంబంధిత అధికారులు, శాస్త్రవేత్తలు వచ్చి ఎలాంటి పురుగుమందులు వాడాలి అనే దానిపై సలహాలు ఇస్తారు. వాటి ప్రకారం పురుగుమందులు వాడితే సరిపోతుందంటున్నారు. అది కాకపోతే కంపోస్టు ఎరువుగా కూడా వాడుకోవచ్చని తెలిపారు రైతులు.
నేను రెండు వేల ఇరవై రెండులో మొదటి నెలలో ఫామ్ ఆయిల్ విత్తనం నాటడం జరిగింది. ఆ నాటిన సందర్భంలో అప్పుడు పెద్ద పిల్ల మనమే డెమోగా చేయడం జరిగింది. ఎవరో ఒకటి ఎవరో ఒక పంట ఏదో ఒక రైతు ముందుకు రావాలనే ఉద్దేశం కొద్దీ అదేదో నేనే వచ్చిన. నేను రెండు ఎకరాల పంట వేసిన. ఒక ఎకరానికి యాభై ఏడు మొక్కలు చొప్పున సుమారు నూట అరవై మొక్కలు పట్టినాయి. దీనికి డ్రిప్ సౌకర్యం గవర్నమెంట్ నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చింది. మన దాంట్లో అంతర పంటలకు ప్రతి సంవత్సరానికి గాను నాలుగు వేల రెండు వందలు ప్రోత్సాహకంగా ఇస్తుంది. అంతర పంటలో భాగంగా మేము ఫస్ట్ పొద్దుతిరుగుడు వేసిన, తర్వాత పత్తి పెట్టిన, తర్వాత మిర్చి, తర్వాత కూరగాయలు, ఇలా పంట మన భూమి ఖాళీగా లేకుండా ఏదో ఒక పంట పెట్టిన. ఈ పంట ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే పంట పెట్టడం వల్ల ఒక ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే పంట రాబడి గురించి ఒకటి, అంతర పంట పెట్టడం వల్ల గడ్డి సాపు అవుతుంది, క్రాప్ సాపు అవుతుంది. ఇందులో ఉన్న పోషకాలు ఫార్మా చెట్టు కానీ ఫార్మా చెట్టు బలంగా తయారయ్యే అవకాశం ఉంది కాబట్టి అందుకు కూడా నేను అంతర పంటలు పెట్టడం జరిగింది. ఈ అంతర పంటలు పెట్టిన తర్వాత ఇప్పుడు పోయిన వన్ వీక్లో మనకు ఆయిల్ ఫామ్ క్రాప్ రావడం జరిగింది. ఎగ్జాక్ట్లీ ఒక టన్ను, ఒక ఎకరానికి ఒక టన్ను క్రాప్ రావడం జరిగింది.